నెల్లూరు నగరంలోని ఆదిత్య నగర్ సమీపంలో గల బాలసుబ్రహ్మణ్యం పార్కు నందు ఈరోజు ఉదయం పినాకిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బీపీ షుగర్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా వాసన్ I care వారి సారథ్యంలో ఉచిత క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులో సుమారు డెబ్బై మంది పార్కు వచ్చేటువంటి వాకర్సు ఉచిత టెస్ట్ను సద్వినియోగం చేసుకున్నారని, అవసరమైన వాళ్లకి కంటి పరీక్షలను కూడా కూపన్స్ ద్వారా ఉచితంగా నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ club president Seshadri Sudheer, secretary Sarath Harshavardhan Hanumantharao, Vasan I care hospital నుండి కృష్ణ నరేష్ మరియు ఈశ్వర్ పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club president M J F Lion Seshadri Sudheer, secretary M J F Lion Menta Sarath, treasurer M J F Lion H Mohan Krishna. ఈ యొక్క మన district three one six J governor అయినటువంటి లయన్ మాగం గౌతమ్ గారి కోరిక మేరకు ఈ యొక్క డయాబెటీస్ క్యాంప్ వారోత్సవాలని ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర గల ఆదిత్య నగర్లోని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పార్క్ నందు ఈ యొక్క డయాబెటీస్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో షుగర్ టెస్ట్ మరియు మరియు బీపీ టెస్టులు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకి మన సీనియర్ లయన్ అయినటువంటి District Cabinet Additional Treasurer Lion Swami Hanumantharao గారు హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సెక్రటరీ శరత్ గారు మరియు స్వామి హనుమంతరావు గారు, మేము ఇక్కడ విజయంగా దిగ్విజయంగా నిర్వహించ నిర్వహిస్తూ ఉన్నాము. ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, ఇంకా భవిష్యత్తులో డయాబెటీస్ అవేర్నెస్ క్యాంపులు చాలా దగ్గర చేయాలని మా యొక్క ఆకాంక్ష. Thank you. Long live Lionism. కార్యక్రమాన్ని మన వాసన్ ఐకేర్ హాస్పిటల్ వారి ద్వారా ఈ యొక్క బీపీ షుగర్ టెస్టులు నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి వాసన్ ఐకేర్ హాస్పిటల్ వారు ఆ, కూపన్స్ ఉచితంగా ఇక్కడ చూపించుకుంటున్నటువంటి వాకర్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కూపన్స్ ద్వారా ఆ, ఒక ఇద్దరికి ఆ, అక్కడ వాసన ఐకేర్ హాస్పిటల్లో కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగ వినియోగించుకోవాలని లయన్ మెంబర్స్ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you. Long live Lions.
Lion M J F Harshavardhan, Pinakini Lions Club of Nellore లా పాస్ట్ ట్రెజరర్ని. ఈరోజు మార్నింగ్ రామలి ఆదిత్య నగర్ సెకండ్ క్రాస్ వద్ద మన బాలసుబ్రహ్మణ్యం park water tank land mark దగ్గర పార్క్లో మన వాసన్ I care వారి సౌజన్యంతో పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డయాబెటీస్ క్యాంప్ నిర్వహించడం జరిగింది జరుగుతుంది. అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక కార్పొరేటర్ గారు కూడా మనకి ఇచ్చేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని మనము చేయడానికి ముఖ్య వ్యక్తి శ్రీకాంత్ గారు, వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి క్యాంపులు మరెన్నో మా క్లబ్ ద్వారా మీరు జరిపించాలని కోరుకుంటూ, సమాజానికి అవేర్నెస్ మరియు సేవ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.